Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను Sunday shopping అయితే చేశానండి, సంక్రాంతికి సంబంధించి అనమాట. ఇంకా అత్త వాళ్ళకి బట్టలు పెట్టుకోవాలి అనేసి ఉద్దేశంతో షాపింగ్ అయితే చేశాను. Sunday vlog అండి ఇది. ఇంకా నేను ముందు రోజు అనమాట, సాటర్డే ఫ్రైడే కూడా షాపింగ్ చేశాను అనమాట. 3 డేస్ వరకు షాపింగ్ చేశానండి. ఇంకా డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఇదిగోండి, ఇవి స్మైలీస్ అంట, పాప ఇష్టపడి తెచ్చుకునిందండి. కొంచెం ఉప్పగానే ఉన్నాయన్నమాట ఇవి. ఇవి పొటాటోతో చేస్తారంట. ఇది వచ్చేసి శనివారం అండి. శనివారం మా పాప చేస్తూ ఉంటే కొంచెం అలా వీడియో అయితే తీశాను. ఇంకా మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేవగానే ఇదిగోండి, ఇంకా నైట్ అంతా షాపింగ్ చేసినట్టువన్నీ సర్దుకోవడం అలా సరిపోయిందనమాట. ఇంకా మార్నింగే ఇంకా టిఫిన్ ఉప్మా చేశానండి మార్నింగ్. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం అండి ఇది. ఉప్మా చేశాను, టీ పెట్టేశాను అనమాట. టీ మొత్తం అంటే కొద్దిగా పొంగిపోయిందండి, ఇంకా అందుకనేసి నాకు నచ్చలేదు. ఒకేసారి స్టవ్ క్లీన్ చేస్తే నీట్గా ఉంటుంది కదా అనేసి క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను లిక్విడ్ అనేది మొన్న చూపించాను కదండి, ఆ లిక్విడ్ తయారు చేసుకున్నప్పటి నుంచి స్టవ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. కొంచెం స్ప్రే చేసి పైన క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట నాకైతే మాత్రం. పొంగితేనే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది తప్ప మామూలుగా అయితే అవి బర్నర్స్ తీసేసి స్ప్రే చేసేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అలా క్లీన్ చేసుకొని ఇదిగోండి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను, పసుపు కుంకుమ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇదిగోండి మటన్ అయితే తెచ్చారు సండే. మా పాప అయితే బిర్యానీ అడిగింది, తను స్పెషల్ బిర్యానీ వద్దు అని చెప్పాను నేనైతే. సంగటి కూర చేస్తాను నేనన్నా, మటను నాన్నకు చాలా ఇష్టము మటన్ కర్రీ అంటే అనేసి నేను మటన్ తెప్పించానండి. ఇంకా ఎలాగో 3 డేస్ భోగి నాన్ వెజ్ తింటాము, మళ్ళీ కనుమ రోజు నాన్ వెజ్ తింటాం కదా, ఏదో ఒక రోజు పాపకు తెప్పిద్దాంలే అనేసి ఇంకా నేనైతే మటన్ కర్రీయే మటనే తెప్పించాను. ఇంకా ఈరోజు అయితే curry అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. చాలా సింపుల్గా తయారు చేస్తానన్నమాట. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా తయారు చేస్తూ ఉంటానండి నేను. మటన్ అయితే మాత్రం ఏదైనా కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒకేలాగైతే అస్సలు ఉండదన్నమాట. ఇదిగోండి, ఇంకా ఈ రైస్ అనేది ముందుగానే నానబెట్టేసానండి నేను. ఎందుకంటే నానబెట్టుకొని మనం సంగటి చేసుకుంటే మెత్తగా వస్తుందన్నమాట. లేదు అంటే కొంచెం పలుకు పలుకుగా అనిపిస్తుంది. అది మనం ఎంత ఉడికించినా కూడా అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, పైగా వాటర్ అంతా ఇంకిపోయి గట్టిగా ఒక రకంగా వస్తుందన్నమాట. మనం నానబెట్టేసామంటే మెత్తగా వస్తుందండి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ తీసుకున్నాను రైస్ అయితే. 4 గ్లాసులు నేను వాటర్ అయితే తీసుకున్నానండి. 4 5 తీసుకున్నాను. ఎన్ని తీసుకున్నా పర్వాలేదులేండి. 4 మనం కొంచెం రాయిపిండి ఎక్కువ వేసుకున్నామంటే సరిపోతుంది. సంగటి చాలా బాగుంటుంది అనమాట రాయిపిండి ఎక్కువ వేసుకోవడం వల్ల. నేనైతే 5 వేసుకున్నాను అని అనిపిస్తుంది. అంటే 3 డేస్ అయిపోయింది కదా, గుర్తులేదనమాట. మనం ఒకవేళ మెత్తగా ఉంది, వాటర్ వాటర్గా ఉంది అనిపిస్తే కొంచెం రాయిపిండి వేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందన్నమాట ఈ సంగట్లేకి కూర అనేది. ఇంకా నేనైతే మటను కొంచెం గల్లుప్పు పసుపు వేసేసి అందులో వేసి పెట్టేశానండి. ఈలోపు ఇదిగోండి మసాలాకైతే నేను ఇక్కడ రెడీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఫస్ట్ అయితే ఇదిగోండి ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయలు అనమాట. ఒక 2 అయితే తీసుకున్నాను మీడియం సైజువి. టమోటాలు ఒక 3 తీసుకున్నాను. టమోటాలు కూడా 3 కాదు 2 తీసుకున్నాను టమోటాలు. మళ్ళీ 3 కానీ 4 కానీ వేసుకున్నామంటే కొంచెం పుల్లగా ఉంటుందన్నమాట. అందుకనేసి ఇక్కడ నేను 2 ఆనియన్స్ 2 టమోటాలు అయితే తీసుకున్నానండి. తీసుకోకపోయినా బాధ లేదు, కాకపోతే కొంచెం టమోటాలు వేసుకుంటే గుజ్జు ఎక్కువగా ఉంటుంది, బాగుంటుందన్నమాట. వేసుకోకపోయినా కూడా బాగుంటుంది, అది మీ ఆప్షనల్ అండి. కొంతమంది టమోటా వేస్తే తినరు, కొంతమంది అయితే తింటారండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు. ఇంకా ఇదిగోండి అల్లం ఒక 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. బాగుంది అనుకున్నాను కానీ అది కుళ్ళిపోయిందండి కొంచెం, అందుకనేసి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట, ఒక ఇంచు. ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి ఒక 8 తీసుకున్నానండి. కొంచెం పెద్దగా మీడియం సైజుగా ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఇదిగోండి ఫస్ట్ ఒక చెక్క 1 ఇంచు తీసుకున్నాను. లవంగా యాలకులు వచ్చేసి ఒక 2 తీసుకున్నాను. లవంగాలు 3 వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఎర్రగడ్డ, టమోటా, ఇంకా అల్లము, వెల్లుల్లిపాయ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి అయితే మిక్సీలో వేసేసానండి. వేసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంక ఇదిగోండి లాస్ట్లో స్టవ్ పైన బండి పెట్టేసి కొంచెం గసగసాలు అయితే వేయించుకుంటూ ఉన్నాను. గసగసాలు మిరియాలు అనమాట. ఈ మటన్లోకి మంచి ఫ్లేవర్ అండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మీరు టమాటాలు వేసుకోకపోయినా బాధ లేదు, టమాటాలు వేసుకోకపోతే ఒక రకమైన టేస్టు చాలా బాగుంటుంది అది ఇంకాను. ఇంకా నేనైతే హడావిడిగా ఏదోలే అనేసి వేసేస్తూ ఉన్నాను అనమాట. టమాటాలు అయితే వేసుకున్నాను, వేసుకోకపోతే ఇంకా బాగుంటుంది, నచ్చే వాళ్ళకి ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. ఇదిగోండి 1 స్పూన్ గసగసాలు, ఒక 1 ఇంచు ఎండు కొబ్బరి ముక్క, ఒక 1 స్పూను మిరియాలు గసగసాలు కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని కొంచెం చల్లార్చుకొని అందులో వేసేసుకోవాలి. కొబ్బరి చెప్పాను కదండి. పౌడర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మామూలు ఎండు కొబ్బరి ఉందంటే 1 ఇంచు 2 ముక్కలు అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇంకా అవన్నీ మనం మిక్సీ పట్టేసుకున్నామంటే ఇందులోకి మనం గరం మసాలా ఇలాంటివి ఏమి యాడ్ చేయాల్సిన పనే ఉండదన్నమాట. ఇంకా ఇదిగోండి ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసానండి. స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఇదిగోండి ఇంకా మనం మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మనం ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇదిగోండి అది మనం వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ పేస్ట్తో పాటు నేను ప్రతిసారి పసుపు సాల్ట్ అయితే వేస్తాను. ఈరోజు అయితే మసాలాలన్నీ ఒకేసారి అయితే వేసేస్తూ ఉన్నానండి. ఇదిగోండి కారం 1 స్పూన్ వేసుకున్నాను, ధనియాల పొడి 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇది జీరా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. కారం 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. టమాటాలు వేసుకుంటే ఇంకొక 1 స్పూన్ యాడ్ చేసుకోండి మీరు, కారం తక్కువగా అనిపిస్తుంది అనమాట. టమోటాలు యాడ్ చేయకపోతే 1 స్పూన్ సరిపోతుంది. టమోటాలు యాడ్ చేస్తే 2 స్పూన్లు అయితే కంపల్సరీగా మనం కారం వేసుకోవాల్సిందే అండి. ఎందుకంటే పులుపుగా ఉంటుంది కదా, మనకి కారం అనేది తెలియదు అనమాట కారం. కాబట్టి 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. నేను ఇక్కడ 1 టీ స్పూనే వేసుకున్నాను, ఎందుకంటే ఇది నేను మిరప్పొడి వేసానండి. అంటే ఇంట్లో మిరపకాయలు ఆడిస్తాం కదా, అది బాగా కారంగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ కారం అయితే కొంచెం తక్కువగానే అనిపించింది నాకైతే మాత్రం. ఇదిగోండి ఇది మంచిగా నీళ్ళంతా ఇంకిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, మనం ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోవాలి. ఒక 3 టైమ్స్ క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట కుక్కర్లో. ఇక్కడ ఏంటంటే కొంచెం అడుగంటింది, అందుకని వెంటనే మా పాపను పిలిచి నాన్న స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టేసేయి, లేదంటే మాడిపోతుంది, మళ్ళీ టేస్ట్ ఉండదు అనేసి చెప్పాను. మా పాప అయితే కింద పెట్టేసిందండి తీసి. ఇంకా నేను ఇంకా మటన్లో ఉంటుంది కదా కొంచెం జిగట జిగటగా ఆ పదార్థం అంతా తీసేసాను అనమాట. తీసేసి అందులో వేసేసుకున్నానండి. ఇంకా పక్కన సంగటి అయితే ఇంకా ఉడికిపోయింది బాగా మెత్తగా. నేను దానికి తగ్గట్టుగా రాయిపిండి యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ అండి మూత పెట్టేసి ఉడికించామంటే మంచిగా ఉడికిపోతుంది అనమాట ఈ రాయిపిండి కూడాను. ఇంకా దించేసి ఈ విధంగా మంచిగా గెలకడమే అనమాట సంగటి గెలకడం అంటే. మాకు కడప సైడ్ అయితే మేము సంగటి గెలకడం అంటారు, మరి ఇక్కడ ఏమంటారో నాకైతే తెలియదు. కలుపుకోవడమో లేకపోతే మిక్స్ చేయడమో ఏదో ఒకటి. నేను సంగటి చేసినప్పుడల్లా మా నాన్న చూసి ప్రతిసారి నీకు తెడ్డి తెచ్చిస్తాను నాన్న సంగటి చేసుకోవడానికి అనేవారు అనమాట. కానీ అప్పటికప్పటికే గుర్తుంటుంది, మళ్ళీ ఇంకా నాన్న వచ్చేటప్పుడు మర్చిపోతారనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి పప్పు గుత్తితోనే సంగటి గెలుకుతూ ఉంటానన్నమాట. ఇదిగోండి ఇంకా గెలికేసి అదైతే పక్కన పెట్టేశాను. సంగటి అయితే కూర కూడా మూత పెట్టేసి పెట్టేశానండి. ఒక 2 గ్లాసులు వాటర్ వేసేసుకున్నాను కుక్కర్లో, అంటే మటన్ అంతా వేసుకొని పేస్ట్ వేసుకున్నాను. ఇంకా తర్వాత 2 గ్లాసులు వాటర్, లాస్ట్లో ఉప్పు యాడ్ చేసుకొని ఒక 15 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. మనకు కూర ఉడికే లోపల ఇదిగోండి బయట బట్టలు అయితే ఆరేసున్నాను. ఇంకా చల్లబడిపోతుంది, 2 అయిపోయిందండి టైము. అసలు ఎండ అనేది లేదనమాట, చల్లగా ఉంది బయట అయితే. ఇంకా చల్లబడిపోతాయి అనేసి తీసేస్తూ ఉన్నాను అనమాట. బట్టలు అయితే తీసేసి ఇంకా సోఫాలు అయితే వేసేసానండి. ఇంకా మధ్యాహ్నం సంగటి తిన్న తర్వాత మడత వేసుకుందాంలే అనేసి ఉద్దేశంతో పెట్టేశాను అనమాట. ఇంకా ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే క్లియర్ అవుతుందండి. అసలే పండగ సీజన్ కదా, మనం ఆడ ఏడ వేసేసామంటే పని ఎక్కువైపోతుంది, ఆ ఉద్దేశంతో అనమాట. ఇంకా ఇదిగోండి మనకి నేను బట్టలు తీసి కొద్దిసేపు కూర్చొని మా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను. ఈలోపు అయితే కర్రీ అయితే ఉడికిపోయింది. కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి. కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాము అంటే మంచిగా ఉడికిపోతుంది అనమాట మటన్ అయితే. ఇదిగోండి లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసాను. చూసారు కదా, చిక్కగా వచ్చేసింది అనమాట మటన్ కర్రీ అయితే. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోవాలి. ఒకవేళ చప్పగా ఉందనుకోండి మళ్ళీ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైపోయిందంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, దాన్ని కవర్ చేయలేమన్నమాట. తృప్తిగా తినలేము, అయ్యో ఉప్పు ఎక్కువ ఉంది అనేసి అనుకుంటూ ఉంటాము. ఇదిగోండి సంగటి కూర రెడీ అయిపోయింది. మా ఆయనకైతే ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇది అంత గట్టిగా ఉండదు, అంత మరీ అంబలి అంబలిగా ఉండదండి, వాటర్ వాటర్గా చేతితో ఇట్లా తీసుకుంటే అలా వచ్చేసేలా ఉండాలన్నమాట సంగటి. అది చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత సంగటి తినేసాము. మేము తినేసరికి 2:30 అయిపోయిందండి. ఇది ఇంకా ఆ తర్వాత బట్టలు మడతేసి కొద్దిసేపు అయితే పడుకొని నిద్రపోయినాం మేమైతే. ఇంకా 6 గంటలకి షాపింగ్కి వెళ్దాము అనుకున్నాము. కానీ మా ఆయన అడిగి ఇదిగోండి మసాలా పూరి అయితే తెప్పించుకొని తింటూ ఉన్నాము. ఇంకేం పోయినాంలే, బయట చల్లగా ఉంది, అసలే తుమ్ములు వచ్చేస్తాయి అనేసి నేనైతే వద్దనుకున్నాను. మళ్ళీ మా పాప నాకు టాప్స్ తీసుకోలేదమ్మా, ప్యాంట్లు తీసుకోలేదు, ఇంకా రేపు పండగ ఎలా నేను కొత్త బట్టలు వేసుకోకపోతే అనేసి అనింది బాధపడుతూ. సరే నాన్న మరి వెళ్దాంలే అనేసి ఇదిగోండి ఇంకా 3 నాకు, మా ఆయనకి, మా పాపకు అనమాట 3 తినేసి మేమైతే షాపింగ్కి అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఇదిగోండి పాప అయితే రెడీ అవుతుంది. పాపకైతే ఇటువంటి డ్రెస్సులు అయితే బాగా సెట్ అవుతాయండి. పావడా జాకెట్లు కానీ మిడ్డీ టైప్ కానీ ఇలాంటివి ఏం బాగుండవు అనమాట. ఇలా అలవాటు చేసేసాము మేమైతే. ప్యాంటు, టీ షర్ట్లు ఇలాంటివే సెట్ అవుతాయి పాపకైతే. ఇలాంటి కాస్ట్లీ డ్రెస్సులు సెట్ అవుతాయి అన్నమాట. ఏ డ్రెస్ వేసినా అస్సలు సెట్ అవ్వదు. ఇంకా మా బాబు అయితే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళారండి, అంటే వాళ్ళ అవ్వోళ్ళ ఊరికి వెళ్ళారు. బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట మా బాబు అయితే. మా ఆయన అయితే ఇంకా వెళ్ళినప్పటి నుంచి పదే పదే ఫోన్ చేస్తూనే ఉన్నాడు మా బాబుకైతే. అలా ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరామండి.
కూరలాగా వెళ్తారు షాపులు. సూపర్గా వస్తుంది కదా.
సరిపోద్దా?
అవే ట్రెండ్.
ఆ?
అయ్యో ట్రెండ్.
సరిపోద్దా?
బాగుంటుంది.
చూడు ఇట్లా
సరిపోద్ది.
లుక్ బాగుంటుంది కదా.
ఐరన్ చేస్తే బాగుంటుంది.
జాబులు అది పెట్టుకో, అది కూడా పెట్టుకో.
పెద్దదే కదా అది.
రెండు వైట్ మామా. ఇదేమో అంత అనిపించలేదు కదా బ్లూది. అది ఓకే జాబులి.
చూడు, ఇదొద్దా? ఇదొద్దా?
షర్ట్ టైప్లో తీసుకోకూడదా? ఎట్లా జీన్స్ వేసుకుంటాండవు కదా, బాగుంటుంది.
ఈ టైప్లో చూడను నేను.
అయినా వైట్ షర్ట్ లాగా నచ్చిందా?
ఇది బాగుంది చూడు. షర్ట్, ఇది వైట్ షర్ట్.
నాన్న అడుగు.
అవన్నీ చలికోట్లాగా ఉండాయిలే నాన్న. అదే అక్కడ చూద్దాం, అక్కడ చూద్దాం రా. అవి ఇద్దరే ఇదే ఇక్కడ ఉండాయిరా. ఉందా?
బాగుంది.
నువ్వు షర్టు టైపు. అలా షాపింగ్కి వెళ్ళి ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం చేసిన మటన్ కర్రీ ఉంది కదా, ఇంకా అందులోకి చపాతీ అయితే వేసుకొని అయితే తినేసామన్నమాట. ఇంకా నైట్ అయితే నేను మీతో ఏ డ్రెస్సులు కొన్నాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకోలేదు కదా, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. మేము పాపకు తీసుకునింది వెస్ట్రన్ వేర్ అనమాట. బట్టలు అయితే చాలా బాగున్నాయి అక్కడ, ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయండి. ఇంకా పాప అయితే చూస్తూ ఉందన్నమాట, ఏది చూసినా నాకు చాలా నచ్చింది చాలా నచ్చింది అనేసి అంటూ ఉంది. ఇంకా మేమైతే 3 అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా తెచ్చుకున్న బట్టలు కూడా మీతో షేర్ చేద్దాం అనుకున్నానండి. వీడియో అయితే బాగా లెంత్ అయిపోయింది, అందుకనేసి ఇంకా నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేసుకుందాంలే అనేసి ఇంకా చూపించలేదన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank.